ఇది ఒకినావా ప్రైస్. ఇది ఫస్ట్ వచ్చిన లెడ్ యాసిడ్ అంటే జల బ్యాటరీలతో వచ్చిన వెహికల్ ఇది. ఇది ఫస్ట్ దీని వోల్టేజ్ వచ్చేసి seventy two voltage forty two H బ్యాటరీలతో వచ్చింది. ఆ బ్యాటరీల పని అయిపోయిన తర్వాత నేను లిథియం ఫెరోఫాస్ఫేట్ బ్యాటరీ తయారు చేశాను. దీని ఫుల్ రేంజ్ వచ్చేసి ninety kilometres hundred kilometres claim చేస్తుంది ఒక బ్యాటరీ. ఇది నేను రెండు వందల కిలోమీటర్లు పోవాలి ఫుల్ స్పీడ్లో, అరవై కిలోమీటర్ల స్పీడ్లో నేను రెండు వందల కిలోమీటర్లు కా పోవాలి అనే ఉద్దేశంతో రెండు బ్యాటరీలు తయారు చేశాను. ఈ విధంగా అంటే వెనక నాకు బూట్ స్పేస్ కావాలి, అందుకోసం అని చెప్పేసి కాళ్ళ దగ్గర పెట్టుకునే విధంగా పెట్టే విధంగా నేను ఛార్జ్ తయారు చేశాను. దీనికి డిస్పోజ్ టైప్ అనమాట. ఇది తీసి బయట పెట్టి మళ్ళీ ఛార్జ్ చేసుకోవచ్చు, బండి ఒకటి వేసుకొని వెళ్ళిపోవచ్చు. లోకల్ ఉన్నప్పుడు కాళ్ళ దగ్గర లేకుండా వెళ్ళొచ్చు, బయటకు వెళ్ళేటప్పుడు మధ్యలో పెట్టుకుంటే రెండు వందల కిలోమీటర్ తిరగవచ్చు. బండిలో ఉన్నదైతే వంద కిలోమీటర్లు వస్తుంది. ప్లస్ ఈ బ్యాటరీలు చేంజ్ చేసుకోవడం కోసం ఇట్లా ఎంసీబీ సెట్ చేశాను. ఒక పక్క అయితే ఆను, మిడిల్ వచ్చేసి ఆఫ్. ఈ విధంగా ఒకటి అయిపోయిన తర్వాత ఒకటి మార్చుకుంటే మనకి రిజర్వ్ బ్యాటరీ లాగా సెట్ చేసుకోవచ్చు. రెండు బ్యాటరీలు ఒకే విధంగా ఒకేసారి ఒకేసారి ఛార్జ్ చేయొచ్చు. రెండు బ్యాటరీలకి రెండు ఛార్జర్లు. ఇక్కడ చూసారా అండి, రెండు బ్యాటరీలకి రెండు ఛార్జర్లు ఒకేసారి ఛార్జ్ చేసుకోవచ్చు. నేను ఇంత పెద్ద బ్యాటరీలు రెండు తయారు చేస్తేనే అది పోయేది రెండు రెండు వందల కిలోమీటర్లు. ఒక్కో బ్యాటరీ వచ్చేసి seventy two voltage forty five H బ్యాటరీలు అయ్యి. ఇది డిస్పోజ్ టైప్ అండి. ఈ విధంగా తీసేసి మనం లోకల్గా తిరగాలనుకున్నప్పుడు ఈ బ్యాటరీ తీసేసి ఇంటికాడ దగ్గర పెట్టుకొని టేబుల్ మీద ఏడన పెట్టుకొని ఛార్జ్ చేసుకోవచ్చు. దీని పాటికి ఇది ఛార్జింగ్ అయ్యిద్ది. బండిలో ఉన్న బ్యాటరీ వంద కిలోమీటర్లు తిరిగిద్ది అరవై స్పీడ్ మీద. నేను ఎప్పుడూ ఎక్కువ మోడ్ని ఎంకరేజ్ చేయను. ఫుల్ స్పీడ్లో వెళ్ళినప్పుడే సాటిస్ఫై అవుతారు ఎవరైనా. అంతేగాని ఏదో సైకిల్ పోయినట్టు కూరగాయలకి వీటికి పోవటం అనేది కరెక్ట్గా. బ్యాటరీ బండిని అద్భుతంగా వాడుకోవచ్చు, మనకి చేతనైతే అద్భుతంగా వాడుకోవచ్చు, నెంబర్ వన్గా పనిచేసింది. కాకపోతే ఏంటంటే ఎక్కడ కా బ్యాటరీ విషయంలో మాత్రం కాంప్రమైజ్ కాకూడదు. ఇవి ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎవరికైనా కావాలంటే నాకు కన్సల్ట్ చేయండి.